హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు, కొత్త పెన్షన్లు కూడా ఎప్పుడు మంజూరు చేస్తారనేసి అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అని క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే అండి, కొత్త వారికైనా సరే ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్ అనేది మీకు కొత్త వారికి అయితే కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తామని చెప్తున్నారు. ఈ నెలలో కొంతమందికి అయితే జరిగింది. అలా సెకండ్ లిస్ట్లో కూడా మీకు కొత్త పెన్షన్లు పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకా వచ్చే నెల కూడా పెంచుతారండి. ఈ పెంపు అనేది మాత్రం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వృద్ధుల నుంచి వికలాంగుల వరకు 2016 ఇచ్చే వారికి 4016, 4016 ఇచ్చే వారికి 6016 అయితే ఇస్తారు. అయితే ఇప్పుడు పెంపు అనేది చేయడం అనేది ఇప్పుడు హెచ్ఐవి బాధితులకు, కిడ్నీ బాధితులకు, డయాలసిస్ బాధితులకు మాత్రమే ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తున్నారు. అలాగే ఈ పెంపు అనేది కూడా మీకు రానున్న రోజుల్లో అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది. ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత మరి పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అని తెలుస్తుందండి. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.